Telugu రాష్ట్రాల్లో బంగారం ధరలు ఆల్ టైమ్ హైకి చేరాయి. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 1310 రూపాయలు పెరగడంతో 71,290 రూపాయలకు చేరింది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1200 రూపాయలు పెరిగి 65,350కి చేరింది. దేశంలో కొన్ని రోజులుగా బంగారం ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. అంతర్జాతీయ మార్కెట్ల ప్రభావంతో రోజు రోజుకు పెరుగుతూ పోతున్నాయి. నిన్న ఒక్కరోజు స్వల్పంగా తగ్గినట్లే తగ్గిన బంగారం ఇవాళ భారీగా పెరిగింది. బంగారం ధరలు ఆల్ టైమ్ రికార్డుకు చేరుకున్నాయి. వచ్చేది వివాహాల సీజన్ కావడంతో పసిడి కొనేందుకు కాస్త ఆలోచిస్తున్నారు. కరీంనగర్లో 24 క్యారెట్ల తులం బంగారం 70,800 నమోదైంది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి భాస్కర్ అందిస్తారు.
బంగారం ధర రోజు రోజుకు పెరిగిపోతుంది. ఆల్ టైమ్ రికార్డు దిశగా బంగారం ధర దూసుకుపోతుంది. 70,000కు పైగా ఒక తులం బంగారం నమోదవుతుండటంతో వినియోగదారులు ఒకంత ఆందోళన చెందుతా ఉన్నారు. వచ్చేది వివాహాల సీజన్ కావడంతో ఈ బంగారం కొనుగోలు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ నేపథ్యంలో ఒకసారి మనం ఇక్కడ కరీంనగర్లోని ఒక బంగారం షాప్లో ఉన్నాం. అక్కడ యజమాని ఏమంటున్నారు, కస్టమర్ ఏమంటున్నారు అది అని వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఎలా ఉందన్న బంగారం రేట్ ఈరోజు?
బంగారం రేటు ఆల్ టైమ్ రికార్డు వల్ల 70,800 నడుస్తుంది. వాస్తవానికి ఇంత రేటు పెరగడం అనేది ఇప్పుడు ఈ పెళ్లి సీజన్లో చాలా ఎఫెక్ట్గా ఉంది. వ్యాపారం చేయడం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మన తెలంగాణలో ఉన్నటువంటి సంప్రదాయం ఏంటంటే బంగారం మాత్రమే ఇన్వెస్ట్ చేయడము పెళ్లిళ్ళలో ఒక సత్సంప్రదాయంగా నడుస్తుంది. కాబట్టి అట్లాంటి తరుణంలో ఈ సమయంలో రేటు పెరగడం అనేది అది ఇంటర్నేషనల్ మార్కెట్లో జరిగినటువంటి పరిణామమే తప్ప అది పెళ్లిళ్ళకు.
మీరు ఎన్ని రోజులైంది మా ఈ బిజినెస్లో?
ఈ బిజినెస్లో మేము 20 ఇయర్స్ నుంచి ఉంటున్నాము. కానీ ఇంత హైయెస్ట్గా పెరిగినటువంటి సందర్భం అవుతుందో ఇదే అని చెప్పుకోవచ్చు.
గోల్డ్ తీసుకుంటున్నా పెళ్లి కొరకు, కానీ ఆ కొనే పరిస్థితి లేదు ఇవాళ రేపు.
పెళ్లి కొరకు
సామాన్య మానవుడు బతికే పరిస్థితి, పెళ్ళిళ్ళు చేసే పరిస్థితి కూడా లేదు ఇక్కడ.
అంటే ఎంత కొందాం అనుకున్నావు, ఎంత వస్తుంది ఆ పైసలతోటి?
నేను నాకు ఇంటి వద్ద కొంత ఉన్నది కాబట్టి ఇప్పుడు కొద్దిగా ఒక అరతులం తీసుకొని పోతున్నా. కానీ రేటు హై రేటు ఉన్నది, రేటు తక్కువ పరిస్థితి అయితే కనపడతలేదు. సామాన్య మానవుడు పెళ్లి చేయలేని పరిస్థితిలో ఉన్నాం మేము.
స్టాక్ మార్కెట్లో ఏదైనా పరిణామాలు సంభవించి అంతర్జాతీయ మార్కెట్లో ఇవి ఒక సానుకూల పరిస్థితి ఏర్పడితే తప్ప బంగారం ధర దిగి వచ్చే అవకాశాలు లేవని చెప్పేసి షాప్ యజమానులు అంటా ఉన్నారు. మరోవైపు వచ్చేదంతా పెళ్లిళ్ళ సీజన్ కావడం, పెళ్లిళ్ళలో బంగారం ప్రధాన పాత్ర పోషించడం ఇది కస్టమర్లకు ఒక ఆశనిపాతంగా మారిందని చెప్పవచ్చు. కెమెరా పర్సన్ సంపత్తో కలిసి భాస్కర్, NTV, కరీంనగర్.